Amrutha Bindu జాదూ అక్షరం. జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యాన్ని ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్త సమయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించవచ్చు. ఈరోజు అమృతబిందులో ఒక లోటా నీటిని భోలేనాథ్ యొక్క పిండిపై సమర్పించండి. మీరు చెయ్యలేకపోతే, మీరు సనాతన ధర్మానికి చెందినవారు కాకపోతే నమశివాయ జపం చేసి ఈ నీటిని ఏదైనా మొక్క యొక్క పేరులో పోయండి. ఈరోజు మీ ప్రతి కార్యంలో మీకు విజయం లభిస్తుంది. ప్రతి కార్యం విజయవంతమవుతుంది. జాదూ అక్షరం పవన్ వాలా పా. ఈ పా అనే పదాన్ని ఎరుపు రంగు పెన్తో ఎడమచేతిపై ఎక్కడైనా రాసి వదిలేయండి. ఇరవై నాలుగు గంటలపాటు రాసిన దాన్ని ఉంచండి. రెండవ రోజు అది ఆటోమేటిక్గా చెరిగిపోతుంది. కొత్త పదాన్ని ఇస్తాను, మీరు దాన్ని మళ్ళీ రాయవచ్చు. మీరు దీన్ని చేతిపై రాయకూడదనుకుంటే చిన్న తెల్ల కాగితం తీసుకోండి. ఎరుపు రంగు పెన్సిల్తో రాసి మడతపెట్టి పర్స్ లేదా జేబులో ఉంచండి. ఇరవై నాలుగు గంటల పాటు దాన్ని ఉంచండి. రెండవ రోజు దాన్ని చింపి ఏదైనా చెట్టు రూట్లో వదిలేయండి. దాన్ని గట్టర్లో వేయకండి. ఇప్పుడు ఎవరి పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉంటే ఈ సంవత్సరం వారికి శుభమైనదిగా ఉండాలని కోరుకుంటున్నాను. జూలై ఏడున పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారు తెల్లని కాగితంపై ఎరుపు రంగుతో ఫైవ్ అంటే ఐదు అనే అంకెను రాసి మడతపెట్టి మీ వద్ద ఉంచుకోండి. ఈ అంకె మీకు సంవత్సరం సుఖాన్ని అందిస్తుంది. ఇతర ఎవరైనా ఇరవై నాలుగు గంటల పాటు దీన్ని వద్ద ఉంచుకోవచ్చు. వీడియో మీకు ఎలా అనిపించిందా కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు చెయ్యండి. బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి.